అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా vinayakachavithi శుభాకాంక్షలు. Welcome back to my channel. ఈరోజు vinayakachavithi సందర్భంగా మా ఇంట్లో చేసిన వెరైటీస్ అండ్ పూజను అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వినాయకునికి ఇష్టమైన పదార్థాల్లో ముఖ్యంగా కుడుములు, గారెలు, పరమాన్నం, అత్తిసరు, శనగలు, పులిహోర చేశానండి. మరి మీ ఇంట్లో ఏం వెరైటీస్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మా ఇంట్లో పూజ అయితే ఇలా నేను డెకరేట్ చేసుకున్నానండి వినాయకుడిని. ముందుగా మట్టి గణపతిని అయితే తెచ్చుకున్నాము నిన్న రాత్రి. తర్వాత గరికతో కలిపి ఒక వినాయకుడి డెకరేషన్ అయితే చేశాను. మీకు నచ్చినట్టయితే జస్ట్ కామెంట్ చేయండి. చూడండి ఇలా ఉంది. ఇంకా ఫైనల్గా అయితే నా పూజ ఇలా ముగిసిందండి. వినాయకుడికి ఇష్టమైన మోతీచూర్ లడ్డుని అయితే తీసుకున్నానండి, ఎందుకంటే నాకు అది తయారు చేయడం రాదు. సో మీకు ఇలా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి మా వీధిలో జరిగే నవరాత్రి ఉత్సవాలను అయితే నేను రోజు మీకు పోస్ట్ చేస్తానండి. చాలా ఘనంగా చేస్తాం ప్రతి సంవత్సరం మేము. నెక్స్ట్ వీడియోలో మా వీధి vinayakachavithi ఉత్సవాలు అండ్ అలాగే ఈ 9 రోజులు జరిగే ప్రోగ్రామ్స్ ఉత్సవాలు మిస్ అవ్వకుండా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe. That's it for today's video. Thank you. Bye bye.